హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన చెనక్కాయ ముద్దలండి. ఇవి పల్లి ఉండలని కూడా అంటారు కదా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా నేను ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. మనకి ఇది పాకం బాగా వస్తే ఉండలు కూడా రెడీ అయిపోతాయండి. చాలా మందికి పాకం సరిగ్గా రాక ఇది చేయలేకపోతారు కదా. ఇప్పుడు నేను చూపించే విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద మనం ఒక ప్యాన్ పెట్టుకునేసి ఇందులో ఒక కప్పు పల్లీలు అండి, ఈ కప్పు నిండా పల్లీలు వేసుకునేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మనకి ఏగినట్టు ఉంటుంది, లోపల పచ్చిగా ఉంటుంది కదా. కాబట్టి ఇది మనకి లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఒక పది నిమిషాలు మనం ఇట్లా కలబెట్టుకుంటా ఉన్నామంటే ఇవి బాగా ఏగిపోతాయండి. మనకి ఇది ఏగిందా లేదా అని తెలిసేదానికి కూడా ఒక గింజ నలిపి చూసినామంటే తెలిసిపోతుంది. ఇప్పుడు మనము ఒక గింజ పట్టి చూస్తే పైన తాటంతా ఊడిపోవాలండి. ఇలా ఊడిపోతే ఏగిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత దీని మీద ఉన్న పొట్టంతా ఏదన్నా ఒక గుడ్డ మీద పూరీ కరబెట్టి రుద్దినామంటే ఇవంతా రెండు దబ్బలుగా వస్తాయండి నీట్గా. ఇట్లా వేసుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేసి ఇందులో ఒక ముక్కాలు కప్పు బెల్లం అండి. నేను ఒక కప్పు పల్లీలకి ముక్కాలు కప్పు వేసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్గా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక కాలు కప్పు దాకా నీళ్ళండి, మనకి బెల్లం కరిగిపోయేదానికి వేసుకునేసి స్టవ్ ముట్టించుకునేసి బెల్లం కరిగేంత వరకు మంట మీడియంలో పెట్టుకునేసి బాగా కరగబెట్టుకోవాలి. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది మనం వడపోసుకోవాలండి. ఇట్లా మొత్తం బాగా బెల్లం కరిగిపోయింది కదా, ఇది ఇప్పుడండి ఇట్లా వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేసి ఇదే స్టవ్ మీద మనము పల్లీలు వేయించుకున్నాం కదా పెనము, అది పెట్టుకునేసి అందులో ఇవన్నీ వేసుకునేద్దామండి. మొత్తం మనకి ఏదన్నా బెల్లంలో నలకలు ఉంటాయని ఇలా వేసుకునేస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు మంచి బెల్లం గిన్నె తీసుకునేస్తే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. ఇట్లా చూసారు కదా, ఇలా నలకలు ఉంటాయని. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించుకునేసి ఇప్పుడు ఇది బాగా మనకి పాకం వచ్చేంత వరకు మంట అనేది మీడియంగా పెట్టుకునేసి బాగా పాకం తెచ్చుకోవాలండి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. మనకి ఈ చెనక్కాయ ముద్దలకి పాకం అనేది ఎంత బాగా వస్తే మనకి అంత బాగా వస్తాయండి అవి. ఇట్లా ఒకసారి మనము నీళ్ళల్లో వేసి కూడా చూద్దాము మనకి పాకం వచ్చిందా రాలేదా అని. ఇంకా రాలేదండి. నీళ్ళల్లో వేస్తానే ఇలా మనకి జారుతూ ఉన్నట్టుగా ఉండకూడదు, ఇట్లా చేతికి ఉడ్డగా రావాలి. కాబట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఇలానే ఉడికించుకునేద్దాం. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మనం చూద్దామండి. మళ్ళీ కొద్దిగా నీళ్ళల్లో వేసుకునేసి ఇది మనకి ఇప్పుడు వచ్చిందా లేదా అని చూస్తే చూసారు కదా, రౌండ్గా వచ్చిండది. మనకి ఈ పాకం అయితే ముద్దలు అనేది చాలా బాగుంటాయండి. ఇట్లా మనకి నీళ్ళల్లో వేసి చూస్తే కటకట అని సౌండ్ వస్తుంది. మీకు నీళ్ళు వంపేసి కూడా చూపిస్తాను. ఇట్లా మనకి సౌండ్ వస్తే మనకి పాకం వచ్చినట్టండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకునేసి కొద్దిగా అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేద్దాం. ఇది బాగా ఇలా కలిసిపోయిన తర్వాత మనము ఇందులో పల్లీలన్నీ వేసుకునేసి ఈ పల్లీలంతా దీనికి బాగా పట్టేలాగా కలబెట్టుకోవాలండి. ఇట్లా మొత్తం వేడి మీదనే ఇది చేసుకోవాలి. మొత్తం ఇది కలిసిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే సరిపోతుంది. ఇట్లా మొత్తం బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఒక ప్లేట్కి నెయ్యి రాసుకునేసి అందులో వేసుకుందామండి. మీకు ఒకవేళ బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి రాసిన ప్లేట్కి మొత్తం వేసుకునేసి ఇలా అంతా వేసేసుకున్న తర్వాత మనం గెరటితో కొంచెం అటు ఇటు అనుకునేద్దామండి. అటు ఇటు అనుకున్నామంటే కొద్దిగా చల్లారుతుంది. మరి వేడి మీద కూడా మనము రౌండ్ చుట్టుకోలేం కదా. ఇట్లా అనుకునేస్తే కొంచెం చల్లారుతుంది. మనం ఒక సైడ్ నుంచి తీసి ముద్దలు చేస్తూ ఉంటే ఇంకొక సైడ్ది మనకి చల్లారుతుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇట్లా మొత్తం అనుకున్నాక గెరటిది కూడా తీసుకునేసి చేతికి కొంచెం నెయ్యి రాసుకునేసి రౌండ్ చుట్టుకునేద్దాం. మీకు ఒకవేళ ఎక్కువగా చేసుకునేట్టుగా అయితే ఇది మీకు గట్టిపడిందంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకునేసి దీన్ని వేడి చేసినామంటే మళ్ళీ మనం ఇది రౌండ్ చుట్టేకి వస్తుందండి. ఇట్లా కొంచెం తీసుకునేసి ముద్దగా చేసుకునేద్దాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలుగా చేసుకోండి. నేనైతే కొంచెం మీడియం సైజు చేస్తూ ఉన్నాను. మీకు నచ్చిన సైజులో మీరు ఇలా ముద్దలు చుట్టుకోండి. ఇట్లా మొత్తం అన్నీ ఇలానే చేసుకునేద్దాం. నేనైతే కొద్దిగా ఫాస్ట్గానే చేస్తూ ఉన్నానండి. మనకి ఇది వేడి తగ్గకముందే నేను తీసుకునేది తక్కువ కాబట్టి ఇలా చేస్తూ ఉన్నాను. మొత్తం మనకి పదకొండు లడ్డూలు అయినాయండి ఒక కప్పుకి. చూసారు కదా, ఇలా అయిపోయినాయి. ఒకవేళ మీరు ఎక్కువగా చేసేట్టుగైతే నేను చెప్పినట్టుగా మళ్ళీ మీరు సగ చేసుకునేస్తే మీకు రౌండ్ చుట్టేకి వస్తుందండి. ఎంతో హెల్దీ అయిన చెనక్కాయ ముద్దలు రెడీ అయిపోయినాయి కదా. ఇవి కొద్దిగా చల్లారినాక మనం ఏదైనా ఒక బాక్స్లో వేసుకునేసి పిల్లలు మనము ఎప్పుడు తినాలన్నా అప్పుడు తినచ్చండి. బెల్లము చెనక్కాయ ముద్దలు మన ఒంటికి ఎంతో మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూశారు కదండి, పాకం బాగా వస్తే మనకు ముద్దలు కూడా బాగా వస్తాయి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.